Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి టమాటో చట్నీ అండి. ఈ టమాటో చట్నీ వచ్చేసి ఇడ్లీ, దోశ, వడ ఇలా ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా టమాటో చట్నీ తయారీ కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 10 నుండి 15 ఎండుమిర్చి వేసుకొని బాగా వేగించుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసి బాగా వేగించుకోవాలి. జీలకర్ర మొత్తం బాగా వేగిన తర్వాత 1 కేజీ టమాటా ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 10 పచ్చిమిర్చి ముక్కలు, 2 ఇంచుల అల్లం ముక్కలు, 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నుండి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన మరో ప్యాన్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు పోపులు, 5 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి వేసి బాగా వేగించుకోవాలి. పోపు మొత్తం బాగా వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసిన టమాటో చట్నీ వేసి తగినంత వాటర్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ సన్నంగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే tomato chutney recipe ready. Thanks for watching.